శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మరి నేటి పంచాంగంలో మరి ఈరోజు శ్రీ విలంబనామ సంవత్సరం ఫాల్గుణ మాసం ది పదిహేను మూడు రెండు వేల పంతొమ్మిదో తేదీ శుక్రవారం. ఈరోజు శుద్ధ నవమి రాత్రి ఒంటి గంట నలభై రెండు నిమిషాల వరకు ఉంది. ఆరుద్ర రాత్రి మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంది. ఆయుష్మాన్ ఉదయం పది గంటల ఎనిమిది నిమిషాల వరకు, బాలవకరణం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంది. ఈరోజు వర్జ్యం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల లగాయతు రెండు గంటల పదహారు నిమిషాల వరకు కొనసాగుతుంది. అమృతకాలం రాత్రి ఆరు గంటల ఆరు నిమిషాల లగాయతు ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల లగాయతు తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంది. మళ్ళీ తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల లగాయతు ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం కొనసాగుతుంది. మరి ఈరోజు అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. ఇక నేటి గ్రహస్థితిని మనం ఈరోజు చూసినట్టయితే ఈరోజు రవి పూర్వభాద్ర నాలుగో పాదంలోకి మీనరాశిలోకి ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రవేశిస్తున్నాడు. రవి పూర్వభాద్ర నక్షత్రంలో నాలుగో పాదంలోకి మీనరాశిలో ఉదయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలకి ప్రవేశిస్తున్నాడు. చంద్రుడు మిథున రాశిలోను, కుజుడు భరణి నక్షత్రం నాలుగో పాదంలోను, బుధుడు పూర్వభాద్ర మూడో పాదంలో ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకి ప్రవేశించి సంచరిస్తున్నాడు. అలాగే గురుడు జ్యేష్ఠ నాలుగో పాదంలోను, శుక్రుడు శ్రవణం నాలుగో పాదంలోను, శని పూర్వాషాఢ నాలుగో పాదంలోను, రాహు పునర్వసు మూడో పాదంలోను, కేతువు ఉత్తరాషాఢ మొదటి పాదంలోను సంచరిస్తూ ఉన్నారు. ఇక నేటి శుభముహూర్తాల్ని చూసినట్టయితే ఈరోజు శుక్రవారం పదిహేనో తేదీ దశమి, పునర్వసు నక్షత్రంలో ప్రయాణం చేయడానికి కుంభలగ్నంలో రాత్రి ఐదు గంటల యాభై ఒక్క నిమిషాలకి ఒక సుముహూర్తం ఇవ్వబడింది. మరి దాన్ని ఆచరించినట్టయితే మంచిది. మరి ఈరోజు పునర్వసు ఆరుద్ర రాత్రి మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు కూడా ఆరుద్ర నక్షత్రం ఉండడం చేత అప్పటి వరకు ఏ విధమైనటువంటి సుముహూర్తాలు ఇవ్వబడలేదు. ఇక పునర్వసు నక్షత్రంలో వివాహం కానీ గృహప్రవేశం కానీ చేయకూడదు. అందువల్ల మరి ఈరోజు మరి ఏ విధమైనటువంటి ముహూర్తాలు లేవు. కేవలం kumbha rasi లో మరి రాత్రి ఐదు గంటల యాభై ఒక్క నిమిషాలకి మరి ఈ రోజంతా కూడా ప్రయాణం నిమిత్తం మాత్రమే మరి సుముహూర్తం ఇవ్వబడింది. ఇది గమనించి మరి కార్యక్రమాలు నిర్వహించుకోండి. ఇక నేటి గ్రహస్థితి అనంతరం మరి నేటి సుముహూర్తాల అనంతరం నేటి రాశి ఫలితాలను చూసినట్టయితే ముందుగా mesha rasi.
mesha rasi వారికి మరి ఈరోజంతా కూడా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈరోజు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా మీకు అన్నింటా కూడా విజయం సిద్ధిస్తుంది. మరి నూతన వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. నూతన కార్యకలాప కార్యకలాపాల పట్ల ఎక్కువ ఆకర్షితులయ్యేటువంటి అవకాశం ఉంది. ఈరోజంతా కూడా చాలా ధైర్యంగా, చాలా సాహసంగా మీరు నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. చాలా ఉత్తేజపూరితంగా మరి ఉద్రేకపూరితమైనటువంటి వాతావరణం ఈరోజు కనిపించేటువంటి అవకాశం ఉంది. పూర్తి ఆరోగ్య పరిస్థితి పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. మనోధైర్యాన్ని కలిగి ఉంటారు. మానసిక స్థిరత్వాన్ని కలిగి ఉంటారు. ఈరోజు ముఖ్యంగా సోదర సోదరీమణులకు సంబంధించి మీ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములకి సంబంధించిన కార్యక్రమాల్లో మీ యొక్క ప్రాధాన్యత ఎక్కువగా ఉండేటువంటి అవకాశం కనబడుతుంది. వృత్తి వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి, ఉద్యోగ రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా మరి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మానసిక ధైర్యం పొందుతారు. మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఆక్వా కల్చర్, రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులకి ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు లభించేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా పూర్తి మీకు అనుకూలత ఉన్నప్పటికీ కూడా కాస్త బీపీ, షుగర్ లాంటివి మరి పెరగటం వల్ల కొన్ని సమస్యలు స్వల్పంగా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాటిని ఎదుర్కోవడానికి మరి తగిన మందులు వేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి మరి ఈరోజంతా కూడా శుభాశుభ మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. మరి ఈరోజు అనుకున్నటువంటి పనులు కొన్ని మరి సక్రమంగా పూర్తి చేయగలుగుతారు. మానసిక స్థిరత్వాన్ని పొందగలుగుతా పొందగలుగుతారు. ఎక్కువగా ఈరోజు ముఖ్యంగా మరి ఆర్థిక నిర్వహణ పట్ల శ్రద్ధ చూపించేటువంటి అవకాశం ఉంది. మీరు చేసేటువంటి వృత్తి వ్యాపార రంగాల్లో నూతన ఆర్థిక లాభార్జన ఎలా అనే దాని మీద ఎక్కువగా ఈరోజు మీ యొక్క మనసంతా కూడా మరి ప్రాధాన్యత ఇచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. నూతన ప్రణాళికలు వేయటానికి, నూతన వ్యాపార రంగ నూతన వ్యాపారాలను అభివృద్ధి పరచడానికి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చేటువంటి అవకాశం ఉంది. వృత్తి వ్యాపార రంగాల్లో ఉన్న వారందరూ కూడా మరి ఈరోజు నూతన కార్యకలాపాల పట్ల ఎక్కువ శ్రద్ధ చూపించేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య పరిస్థితి కానీ ఆర్థిక పరిస్థితి కానీ పూర్తి అనుకూలంగా ఉండడం వల్ల ఈరోజు మీ కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా నెరవేరేటువంటి అవకాశం కూడా కనబడుతోంది. వృత్తి వ్యాపార రంగాల్లో ఉన్న వారికి, విద్య ఉద్యోగ రంగాల్లో ఉన్న వారికి ఈ రోజు అంతా కూడా అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. మధ్య మధ్య చిన్న చిన్న సమస్యలు ఉత్పన్నం అయినప్పటికీ కూడా ఈరోజు పూర్తిగా మీ ఆధిపత్య ధోరణి కొనసాగుతూ ఉంటుంది. రియల్ ఎస్టేట్, ఆక్వాకల్చర్ రంగాల వంటి వారికి మాత్రం ఈరోజు శుభాశుభ మిశ్రమ ఫలితాలు కనిపించేటువంటి అవకాశం ఉంది. తదుపరి mithuna rasi.
mithuna rasi వారికి మరి ఈరోజంతా కూడా శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈరోజంతా కూడా ఊహాత్మక శక్తితో, ఊహాత్మక వ్యవహారాలతో మీ కార్యక్రమాలు పూర్తి చేయాలని అనుకోవటం వల్ల అవి మరి పూర్తి కాకుండానే సమస్యలను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతుంది. అంటే ఈరోజు మీరు చేసే పని కన్నా ఊహ ఎక్కువగా ఉంటుంది. ఇలా చేసేయాలి, అలా చేసేయాలి అనుకుంటామే కానీ నిజానికి వాస్తవంగా మరి చేసేటువంటి క్రియ తక్కువగా ఉండడం వల్ల ఆ పని సక్రమమైనటువంటి ధోరణిలో ధోరణిలో వెళ్లకుండా మరి మధ్యలోనే ఆగిపోయేటువంటి పరిస్థితి కనబడుతుంది. చేసేటువంటి ప్రతి పనిని ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అనే చర్చలకే ఎక్కువ సమయాన్ని వృధాగా కాలం గడిపేటువంటి అవకాశం కనబడుతుంది. మానసిక ధైర్యాన్ని కోల్పోయేటువంటి అవకాశం ఉంది. అనూహ్యమైనటువంటి సమస్యల్ని ఎదుర్కో ఎదుర్కొనేటువంటి అవకాశం కనబడుతుంది. ఈ రోజంతా కూడా ప్రతిదానికి కూడా మరి ఎక్కువగా భయం ఆవహించేటువంటి అవకాశం ఉంది. ఏ విధమైనటువంటి సమస్య లేకపోయినా కూడా ఒక కొత్త భయాన్ని మరి మీలో మీరే కలగజేసుకోవటం వల్ల ఆ కారణంగా కొన్ని సమస్యల్ని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. శారీరక, మానసిక ఆరోగ్య పరిస్థితి కొంత మందగమనంలో కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ, విద్యా రంగాల్లో ఉన్న వ్యక్తులకి ఈరోజు ఏమాత్రం అనుకూలం కాదు. రియల్ ఎస్టేట్, ఆక్వాకల్చర్ రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా ఈరోజు ఎటువంటి మంచి ఫలితాలు లేవు. తదుపరి karkataka rasi. karkataka rasi వారికి మరి ఈరోజు అంతా కూడా మరి ఈరోజు ధన నష్టం కలిగేటువంటి అవకాశం ఉంది. చేసే ప్రతి పనిలోనూ కూడా రూపాయికి పది రూపాయలు ఖర్చు పెడితే కానీ పని పూర్తి కాని పరిస్థితి ఎదురవుతుంది. మరి చాలా సునాయాసంగా చేయగలిగేటువంటి పనులు కూడా అతి కష్టం మీదగా మాత్రం నెరవేరేటువంటి అవకాశం ఉంది. మీకు సరైన సమయానికి మీకు ఇస్తానన్న వ్యక్తులు డబ్బులు సర్దుబాటు చేయలేకపోవడం, ఆర్థిక వనరులు అందుబాటులో లేకపోవడం, మరి మీకు దగ్గర ఉన్నటువంటి సొమ్ము కూడా మీకు సమయానికి సద్వినియోగం కాకపోవడం వల్ల ఈరోజు కొంత మానసిక శారీరక సమస్యలను ఎదుర్కొనేటువంటి పరిస్థితి, ఒత్తిడికి గురయ్యేటువంటి పరిస్థితి, శ్రమకు గురయ్యేటువంటి పరిస్థితి కనబడుతోంది. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి మోసాలకు గురవటం కానీ, సాంకేతిక సమస్యల వల్ల బ్యాంకు లావాదేవీలు ఆగిపోవడం కానీ, ఇటువంటి కొత్త సమస్యల వల్ల మీరు మీ మీరు చేసేటువంటి ప్రతి పనులను కూడా సమస్యల్ని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతుంది. వృత్తి, వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి విద్య, వైద్య రంగాల్లో ఉన్న వ్యక్తులకి ఈరోజు ఏమాత్రం అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు లేవు. అలాగే ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వ్యక్తులు అందరికీ కూడా ఈరోజు వ్యతిరేక ఫలితాలతోటి మరి ఈరోజు కాలం గడపక తప్పదు. తదుపరి simha rasi.
simha rasi వారికి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మరి విపరీతమైనటువంటి అనూహ్యమైనటువంటి ధనలాభం కలిగేటువంటి అవకాశం ఉంది. ఊహించిన దానికన్నా నాలుగైదు రెట్లు ఎక్కువగా లాభాల లాభాలు మీకు వచ్చి చేరేటువంటి అవకాశం ఉంది. మీకు పరిచయం లేని నూతన వ్యక్తులు సైతం మీకు సహకారాలను అందిస్తారు. మీరు అనుకున్నటువంటి పనులు సత్వరం నెరవేరేటువంటి అవకాశం ఉంది. మనోధైర్యాన్ని కలిగి ఉంటారు. ఉత్సాహభరితమైనటువంటి ఉల్లాసభరితమైనటువంటి వాతావరణంలో ఈరోజు మీరు చాలా చక్కగా మీ యొక్క కార్యక్రమాల్ని కొనసాగించగలుగుతారు. విందు వినోదాలతోటి కాలక్షేపం చేస్తారు. భార్యాపుత్రుల సహకారం పూర్తిగా లభిస్తుంది. బంధుమిత్రుల సహకారం పూర్తిగా లభిస్తుంది. మనోధైర్యాన్ని పొందుతారు. మానసిక ఆనందాన్ని పొందుతారు. నూతన వస్త్రాల వస్త్రాలు కానీ, నూతన అలంకారాలు కానీ, రత్నాభరణాలు కానీ సమకూర్చుకునేటువంటి అవకాశం కూడా ఈరోజు కనబడుతోంది. అలాగే నూతన విదేశీ వస్తువులు మరి మీకు బహుమతిగా కూడా ఈరోజు లభించేటువంటి అవకాశం ఉంది. నూతన కొత్త ప్రాంతాలకు ప్రయాణం చేయటం, కొత్త వ్యక్తులను కలుసుకోవడం, వారి వల్ల కూడా మీకు చక్కటి మంచి అభివృద్ధికరమైనటువంటి మరి ప్రణాళికల్ని రూపొందించుకోవడం లాంటి పనులు ఈరోజు పూర్తి చేసేటువంటి అవకాశం ఉంది. కొత్త పథకాల రూపకల్పనకి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయం. విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అలాగే ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగాల వంటి వ్యక్తులకు కూడా మరి ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈ రోజంతా కూడా మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మరి వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగాల్లో ఉన్న రంగాల పట్ల ఎక్కువ ఆకర్షితులయ్యేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా మీరు చేసేటువంటి కొత్త పనులు, కొత్త కాంట్రాక్టులు, కొత్త ఉద్యోగాలు, వీటికి సంబంధించినటువంటి అప్లికేషన్లు, దరఖాస్తులు పెట్టుకోవడం, నూతన ప్రాంత బదిలీలకి దరఖాస్తులు చేసుకోవడం, మీ యొక్క అధికారులను కలుసుకోవడం, అధికారులు సందర్శన చేయడం ఈరోజు మంచి ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. నిరుద్యోగులకి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అలాగే నూతన పథకాలని మరి మీరు పెట్టుకున్నటువంటి నూతన పథకాలు నెరవేరేటువంటి అవకాశం కనబడుతుంది. ప్రభుత్వపరమైనటువంటి అనుమతులు ఏమైనా ఉంటే అవి ఈరోజు వచ్చేటువంటి అవకాశం ఉంది. పూర్తి మానసిక ఆనందాన్ని, శారీరక మరి ఆనందాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. మీ యొక్క బంధుమిత్రులతోటి మరి ఈ రోజు అంతా కూడా చాలా చక్కగా విందు వినోద కాలక్షేపం చేసేటువంటి అవకాశం ఉంది. సినిమాలు, షికారులతోటి చాలా చక్కగా ఈరోజు మీ యొక్క కార్యక్రమాల్ని పూర్తి చేసుకోగలుగుతారు. వృత్తి వృత్తి ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు చాలా అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్, ఆక్వాకల్చర్ రంగాల్లో ఉన్న వ్యక్తులకు కూడా ఈరోజు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. తదుపరి తులారాశి.
తులారాశి వారికి మరి ఈరోజు చాలా అనుకూలమైన సమయం. మీరు అనుకున్న పనులు అనూహ్యంగా మీ యొక్క శ్రమ లేకుండానే చాలా ఈజీగా మరి పూర్తయిపోయేటువంటి అవకాశం ఉంది. మీరు సంకల్ప మాత్రం చేత మీ పనులన్నీ కూడా పూర్తయిపోవడం మీకే ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలగజేస్తూ ఉంటుంది. మీరు ఎవరినైతే ఈరోజు కలవాలనుకున్నారో వారే మీకు ఎదురొచ్చి మరి మీ పనులు పూర్తి చేయడానికి సిద్ధంగా ఉండడం మీకు ఆశ్చర్యాన్ని కూడా కలగజేసేటువంటి అవకాశం ఉంది. మీరు తలుచుకున్నటువంటి వ్యక్తులు అనూహ్యంగా మీకు ఎదురుపట్టం కానీ, లేకపోతే వారి నుంచే మీకు ఫోన్ కాల్ రావడం కానీ వచ్చి మరి అనూహ్యమైనటువంటి సందర్భంలో అనూహ్యమైన పరిస్థితుల మధ్య మీ పనులన్నీ కూడా చాలా చక్కగా పూర్తయిపోయేటువంటి అవకాశం కనబడుతుంది. ఈరోజు అంతా కూడా చాలా ఉత్సాహభరితమైనటువంటి వాతావరణం కొనసాగుతుంది. మీరు చేసే ప్రతి పనులను కూడా విజయాన్ని సాధిస్తారు. రూపాయికి పది రూపాయలు వచ్చేలాగా లాభాలను ఆర్జించేటువంటి అవకాశం ఉంది. కొత్త ప్రణాళికలు రూపొందించుకుంటాయి. నూతన కొత్త ఆఫర్లు మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈరోజంతా కూడా చాలా ఆనందంగా కరమైనటువంటి వాతావరణం మధ్య విందు వినోదాలతోటి కాలక్షేపం చేసేటువంటి అవకాశం ఉంది. నూతన బంధువులతోటి మిత్రులతోటి కలిసి మీరు చాలా ఈరోజు ఉత్సాహభరితమైన వాతావరణంలో ఉండేటువంటి అవకాశం ఉంది. మీ ఇంట్లో నూతన వివాహాది శుభకార్యాలకు సంబంధించిన నూతన కార్యక్రమాలకు సంబంధించిన కార్యక్రమాలు ప్రారంభించడానికి కానీ, దానికి సంబంధించిన మాటలు మాట్లాడుకోవడానికి కానీ, చర్చలు చేసుకోవడానికి కానీ అనుకూలమైనటువంటి సమయ సమయంగా చెప్పుకోవచ్చు. తదుపరి vruschika rasi. vruschika rasi వారికి మరి ఈరోజు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అనుకున్న పనులన్నీ కూడా మరి పనులు సరైన సమయానికి పూర్తి చేయలేక నిస్పృహ, నిరాశ ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. ఈరోజు వస్తానన్న వ్యక్తులు, మీకు కలుస్తానన్న వ్యక్తులు, లేదా మీకు ఇస్తానన్న సొమ్ము సొమ్ము సరైన సమయానికి అందకపోవడం వల్ల సమస్యల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి రావచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు మరి ఈరోజు అపాయింట్మెంట్ ఇచ్చి కూడా మరి హఠాత్తుగా ఆ అపాయింట్మెంట్స్ రద్దు చేసుకోవడం, మీకు ఆఫర్ వచ్చినటువంటి అవకాశాలు కూడా మరి ఈరోజు రద్దు అయిపోవడం, దానివల్ల మీరు శారీరకంగా మానసికంగా ఒత్తిడికి గురయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. ఈరోజు మీరు కష్టపడ్డదానికి కూడా సరైనటువంటి ప్రతిఫలం వచ్చేటువంటి అవకాశం కూడా కనబడట్లేదు. కాబట్టి ఆ సందర్భంగా మరి మీరు మరి శారీరక మానసిక సమస్యలను ఎదుర్కోవడానికి మరి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి మీరు చేసేటువంటి ప్రయాణాల్లో వాహనాలకు సంబంధించి ప్రమాదాలను ఎదుర్కొనేటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ప్రయాణాల్లో కానీ మీ ఇంటి వద్ద కానీ మీరు చేసేటువంటి ప్రతి పనులను కూడా చాలా జాగ్రత్తగా మరి చేయాలి. పదునైన వస్తువులు, ముఖ్యంగా ఎలక్ట్రికల్ వస్తువులతోటి వ్యవహారాలు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవటం మంచిది.
ఏదైనా ప్రమాదానికి గురయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. వృత్తి వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా ఈరోజు వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. రియల్ ఎస్టేట్, ఆక్వాకల్చర్ రంగాల్లో ఉన్న వ్యక్తులు కూడా మరి ఈరోజు వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుసు రాశి వారికి మరి ఈరోజంతా కూడా శుభాశుభ మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. చేసే ప్రతి పనులను కూడా మరి కాస్త వ్యతిరేకత వ్యక్తమవుతుంది. మీ యొక్క శక్తికి మించినటువంటి పనులు మరి ఎన్నుకోవడం వల్ల వాటిని మరి చేయటంలో మీరు మీ యొక్క శక్తి చాలకపోవడం వల్ల సమస్యలను ఎదుర్కొనేటువంటి పరిస్థితి కనబడుతుంది. శారీరక మానసిక సమస్యలను ఎదుర్కొంటారు. ఆధ్యాత్మిక విషయాల పట్ల మరి మీరు ఆకర్షితులయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. దేవీ దేవతల పట్ల ఆకర్షితులయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. వాటిని నూతన పూజా విధానాలు కానీ యజ్ఞయాగాదాలకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఆసక్తిని చూపించేటువంటి పరిస్థితి కూడా ఈరోజు కనబడుతుంది. అయినప్పటికీ కూడా ఆరోగ్య పరిస్థితి కాస్త మందగమనంలో కొనసాగడం వల్ల మీ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు మరి వాయిదా పడేటువంటి అవకాశం కనబడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. ఇతర రంగాల్లో ఉన్న వ్యక్తులకి ఈ రోజంతా కూడా సర్వసామాన్యంగా గడిచేటువంటి అవకాశం ఉంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి మరి ఈ రోజంతా కూడా వ్యతిరేక ఫలితాలతోటి ముఖ్యంగా మీరు చేయాలనుకున్నటువంటి పనులు మీకు మీకు మీ వ్యతిరేకుల వల్ల చెడిపోవడం, వారి మీ శత్రువుల వల్ల, మీ వ్యతిరేకుల వల్ల మరి మీరు కా మీ కార్యక్రమాలన్నీ కూడా వాయిదా పడటం, వాళ్ళతో ఘర్షణ వాతావరణం కొనసాగేటువంటి అవకాశం కనబడుతుంది. మానసిక శారీరక సమస్యలను గురయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. ఈరోజు ముఖ్యంగా బంధుమిత్రులతో కానీ శత్రువులతో కానీ ఘర్షణ వాతావరణం కనబడుతుంది. మరి మిత్రులు కూడా శత్రువులా వ్యవహరించడం వల్ల మానసిక క్షోభకి గురయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. మీ అంతా కూడా మీ యొక్క ముఖ్యంగా మీ యొక్క ఇంట్లో ఉన్న వ్యక్తులు, బంధుమిత్రాదుల వల్లే సమస్యల్ని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి కనబడుతుంది. అలాగే ఏదైనా నూతన ఆభరణాలు, విలువైన వస్తు సామాగ్రిని పోగొట్టుకునేటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. కాబట్టి మరి మీ యొక్క విలువైనటువంటి ఆభరణాలు కానీ సామాగ్రి కానీ మరి తగిన ప్లేస్లో మరి వాటిని చక్కగా భద్రపరచుకోవడం మంచిది. విద్య, వృత్తి, వ్యాపార రంగాల్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. అలాగే ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగం వారికి పూర్తి వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. తదుపరి kumbha rasi.
kumbha rasi వారికి మరి ఈ రోజంతా కూడా చేసే ప్రతి పనులను కూడా మరి మంచి ఫలితాలు కనపడేటువంటి అవకాశం ఉంది. ప్రతి పని చాలా చక్కగా నెరవేర్చగలుగుతారు. మానసిక అభివృద్ధిని పొందగలుగుతారు. శారీరక సౌఖ్యం పొందుతారు. ఈరోజు ముఖ్యంగా మీకు అనూహ్యమైనటువంటి ధనలాభం, అనూహ్యమైనటువంటి కార్యసిద్ధి కలుగుతుంది. నూతన వ్యక్తులు, మీకు సంబంధం లేని వ్యక్తులు పరిచయం ఏర్పడటం, పరిచయం వల్ల మీ కార్యక్రమాలు చాలా సులువుగా నెరవేరటం లాంటివి పూర్తయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. విజయం మిమ్మల్ని సిద్ధిస్తుంది, విజయం సిద్ధిస్తుంది. మీ ఆరోగ్య ఆర్థిక పరిస్థితి చాలా చక్కటి మంచి ఫలితాలు ఉంటాయి. అనూహ్యమైనటువంటి మంచి మంచి ఫలితాల మధ్య మీ కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు చాలా సక్రమంగా పూర్తి చేసుకోగలుగుతారు. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలం, మంచి ఫలితాలు ఉంటాయి. ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగాల వారికి మంచి ఆర్థికపరమైనటువంటి మరి ఉచ్చస్థితి పొందేటువంటి అవకాశం ఉంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మీ యొక్క గృహ వాతావరణం ఈరోజు చాలా చక్కగా కొత్త సభ్యుల చేరికతోటి, కొత్త మిత్రుల చేరికతోటి చాలా చక్కగా ఉంటుంది. మీరు చేయాలన్న పనులన్నీ కూడా చాలా చక్కగా చేసుకోగలుగుతారు. ప్రతి పని కూడా ఆచితూచి చేయగలుగుతారు, ఆచితూచి చేస్తారు. ప్రతిదీ కూడా లెక్కలు వేసుకుని దాని ప్ర దాని ప్రకారమే వెళ్ళాలి అన్నట్టుగా మీ యొక్క మానసిక పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా ఆడిట్కి సంబంధించిన పనులు పూర్తి చేసుకోవడానికి, ఇన్కమ్ ట్యాక్స్ వంటి పనులు పూర్తి చేసుకోవడానికి ఈరోజు ఈ వ్యక్తులకు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలం. అన్నింటా కూడా ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం మీకు లభించేటువంటి అవకాశం ఉంది. ఇతర రంగాల్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు మంచి ఫలితాలు ఉంటాయి. మరి ఇటువంటి ఖచ్చితమైనటువంటి రాశి ఫలితాల కోసం, శుభముహూర్తాల కోసం, బలమైనటువంటి శుభముహూర్తాల కోసం, ఖచ్చితమైన పంచాంగ నిర్ణయం కోసం మరి భీమవరం పెదగాడి వారి భవిష్య పంచాంగం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మరి మార్కెట్లో సిద్ధంగా ఉంది. మరి దాన్ని పరిశీలించండి. శుభం.